Welcome to Raogariillu. ఈరోజు గారెలతో చాలా రుచిగా ఉండే dahi vada variety చూపిస్తాను. అదేనండి పెరుగు ఆవడ. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ స్నాక్లా కూడా బాగుంటుందండి ఈ వెరైటీ. సింపుల్గా చేసేసుకోవచ్చు. రండి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇవి మినపగారెలు. వీటిలోకి మనకు సరిపడా పెరుగు వేసుకోవాలి. పెరుగు మరి చిక్కగా ఉండకూడదండి, అలాగని మజ్జిగలా పలచగాను ఉండకూడదు. నేను చూపిస్తున్నట్టుగా ఉండాలి. పెరుగులో రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలిపి గారెల్లో వేసుకోవాలి. గారెలను రెండు మూడు గంటల పెరుగులో నానబెట్టైనా తాలింపు వేసుకోవచ్చండి. లేదంటే రాత్రంతా నానబెట్టి మర్నాడు ఉదయం తాలింపు వేసుకోవచ్చు. చూడండి, గారెలను నేను దాదాపు ఆరు గంటలు నానబెట్టానండి. గారెలు పెరుగును చాలా బాగా పీల్చుకున్నాయండి. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం మూడు టీ స్పూన్ల ఆయిల్, అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు తీసుకోవాలి. నూనె వేడెక్కాక వరుసగా మనం తీసుకున్న పోపు దినుసులు వేసేసుకోవాలి. తాలింపును గారెలపై వేసి వెంటనే మూత పెట్టి రెండు నిమిషాలు వదిలేయండి. ఇలా చేయడం వల్ల పోపుఘాటు పెరుగుకు బాగా పడుతుంది, మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, పోపుఘాటు పెరుగుకు గారెలకు పట్టి చాలా మంచి స్మెల్ వస్తుందండి. పెరుగుతో ఇలా ఆవడ చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. మీరు గారెలు చేసినప్పుడు ఈ వెరైటీ తప్పనిసరిగా ట్రై చేయండి. ఒకవేళ గారెలు మిగిలిపోయినా మీరు ఇలా ట్రై చేసి టేస్ట్ చేయండి. మళ్ళీ మళ్ళీ ఈ వెరైటీ చేసుకుని తింటారు. అప్పుడు టేస్ట్ ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇంకాస్త బెటర్గా ఎలా చేయొచ్చో సూచనలు కూడా చేయండి. మరొక విషయం అండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.